నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి
శనగపిండి డ్రై ఫ్రూట్ లడ్డు.
ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అయితే చూడండి, బాదం పప్పు, పిస్తా, జీడిపప్పు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, కర్బూజా గింజలు. ఇవైతే మనం డ్రైగా వేయించుకొని పొడి అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే వేయించుకుందాం ఒక్కొక్కటిగా. ఇప్పుడు మనం ఇందులో ఒక్కొక్క డ్రై ఫ్రూట్ అయితే వేయించుకుందాము. ఇందులో మనం మిక్సీ పట్టేటప్పుడు ఒక 4 ఇలాచి అయితే ఇందులోనే వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మనం ఇందులో చక్కెర కానీ బెల్లం కానీ వాడకుండా కండ చక్కెర ఉంటుంది కదా, నవ్వొత్తు, నేను నవ్వొత్తు అయితే మిక్సీ పట్టుకున్నాను. అయితే మనకు దీనికి ఎంత అవసరం ఉంటుందో అంత వేసుకొని అయితే మనం దీన్ని కలుపుకోవాలి. అయితే ఇలా వేయించి పెట్టాను కదా, ఇవి చల్లగా అయ్యేలోపు మనం శనగపిండి అయితే వేయించుకుందాము. కడాయిలో కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం శనగపిండి అయితే వేయించుకుందాము నేతిలో. మంచి రంగు, మంచి సువాసన వచ్చేదాకా, పచ్చి వాసన అంతా పోయేదాకా శనగపిండి అయితే వేయించుకోవాలి నేతిలో. ఈ శనగపిండి మనం చిన్న మంట మీద వేయించుకోవాలి. పెద్దగా పెట్టామంటే శనగపిండి మొత్తం మాడిపోతుంది, అంత మాడి మాడి ఉంటుంది. కాబట్టి మనం స్టవ్ చిన్నగానే పెట్టి దీన్ని స్లోగా వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుంది అంతే. ఇందులో ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేసి మళ్ళీ వేయించుతున్నాను. నెయ్యి కనుక తక్కువ అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించండి. చూడండి, మనకు శనగపిండి అయితే మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని అయితే చల్లారనిచ్చుకుందాం. చల్లారిన తర్వాత మనకు చక్కెర పొడి ఎంత అవసరం ఉంటుందో అంత అయితే కలుపుకుందాము. వేడి మీద అయితే కలపకూడదు. ఈ శనగపిండి మొత్తం చల్లగా అయిన తర్వాతనే మనం చక్కెర పొడి అనేది ఇందులో వేసుకోవాలి. మనకు శనగపిండి అయితే చల్లగా అయిపోయింది. నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నా కదా, ముప్పావు కప్పు అయితే ఈ చక్కెర పొడి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో వేసి బాగా కలిపేద్దాము. చక్కెర కనుక ఎక్కువ కావాలి అంటే ఒక కప్పుకు ఒక కప్పు కూడా తీసుకోవచ్చు, కానీ నాకు ఈ చక్కెర సరిపోతుంది. చక్కెర పొడి చక్కెర కనిపించకుండా ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ పొడి ఉంది కదా, ఇది కూడా ఇందులో వేసుకొని మనం కొంచెం నెయ్యి వేసుకొని ఇదైతే ఉండలా చుట్టుకోవాలి.
మనం ఇందులో అవసరాన్ని బట్టి కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటా లడ్డు అయితే చుట్టుకోవాలి. నెయ్యి లేకపోయినా లడ్డు చుట్టుకోవచ్చు, కానీ కొంచెం పొడి పొడిగా ఉంటుంది అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని చుట్టుకుంటే లడ్డు అనేది మెత్తగా ఉంటుంది. చూడండి, మనం ఇట్లా లడ్డు అయితే చుట్టుకోవాలి. మనం ఎప్పుడు నార్మల్గా శనగపిండి చేస్తాం కదా, బేసన్ లడ్డు అని చేస్తాం కదా, కొంచెం ఇట్లా డ్రై ఫ్రూట్స్ వేసుకొని చేసుకుంటే లడ్డు అనేది బాగుంటుంది. మా ఇంటికి ఎవరైనా వచ్చినా సరే, మనం పిల్లలకు కానీ ఎవరికైనా మనకు తినాలనిపించినప్పుడైనా ఇలా చేసుకుంటే లడ్డు అనేది కొత్తగా ఉంటుంది అనమాట. అంటే కొంచెం కొత్త టేస్ట్తో ఉంటుంది లడ్డు అనేది. మళ్ళీ మనం చక్కెర వాడకుండా కొంచెం కండ చక్కెర వాడాం కదా, బాగుంటుంది. ఆ స్వీట్ అనేది చూసుకోండి మీరు. నాకైతే ఈ స్వీట్ సరిపోయింది. సరిపోకపోతే మీరు ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. అన్నీ ఇక ఇలానే చుట్టుకోవాలి లడ్డూలు. చూడండి, ఇంట్లో ఉన్న వాటితోనే డ్రై ఫ్రూట్స్ శనగపిండితో లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉంటారు కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి మనం కూడా ఏదో ఒక స్వీట్ కానీ హాట్ కానీ చేయాలి కదా. నేనైతే ఇలా చేశాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైనట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.